Bhadradri Kothagudem జిల్లాలో స్వయం సహాయక మహిళా సంఘాలకు కొర్రమీను చేపల పెంపకంపై ఈరోజు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ రైతులు వ్యవసాయంతో పాటు ఆక్వాకల్చర్ చేస్తే అధిక ఆదాయం సాధించవచ్చని తెలిపారు. జిల్లాలోని గోదావరి, కిన్నెరసాని, తాలిపేరు నదుల నుంచి నీటి వనరులు పుష్కలంగా ఉన్నాయని, తద్వారా చేపల పెంపకం చేపట్టవచ్చని తెలిపారు. ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆక్వాకల్చర్కు సబ్సిడీలు అందిస్తున్నాయన్నారు. వాటిని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ కోరారు. అనంతరం రైతులకు మత్స్యశాఖ అధికారులు సలహాలు, సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకర్లు, రైతులు పాల్గొన్నారు.
లాభాలు చెప్పడం జరిగింది. కొర్రమీన్ చేప పెంపకం ద్వారా మనం చేసుకుంటూ పోతే ఇంకా ఉపాధి హామీ ద్వారా ఉచితంగా నీటి కుంట తవ్వేసి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా డిఆర్డిఏ అన్ని సౌకర్యాలు వాడుకుంటూ మనం ముందుకు పోవచ్చు. ఖచ్చితంగా మన తెలంగాణ అంటే ఇన్లాండ్ ఫిషరీస్ కి మనము సక్సెస్ కావచ్చు. ఒక్క గుంటలో ఒక ట్యాంక్, ఒక నీటి కుంట మనం పెట్టుకుంటూ పోతే రెండు మూడు కుంటల్లోనే మనకి ఇది సాధ్యమవుతుంది. మన దగ్గర అన్ని డిపార్ట్మెంట్స్ తరపున రైతులకి మేము సహాయం చేస్తాము. ఈ సంవత్సరం మనం ఖచ్చితంగా దీనికి సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఇంట్లో ఒక రెండు కుంటలు జాగ ఉండి మనం సొంత షెడ్ వేసుకొని మనం వాళ్ళకు ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చేటువంటి బ్లోయర్ ఫిట్ చేసుకొని మన ఇంట్లో వాడుకునేటటువంటి చిన్న మోటార్తో కూడా మనము నీటి సౌకర్యం ఉన్న మోటార్తో కూడా మనం సాగు చేయొచ్చండి. ఇవాళ వ్యవసాయం చేసే దాంట్లో ప్రత్యేకంగా ఇది కొరమేను సాగు అనేది లాభదాయకంగా ఉందండి. ఇవాళ మనకు మహిళలు ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన అవకాశంగా ఇవాళ కలెక్టర్ గారు ముందుండి ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ రైతులందరినీ పిలిచి బ్యాంకర్లతో కానీ అధికారులతో కానీ అందరినీ ఏకదాటిపై ఈ యొక్క కొరమేను సాగు చేయడానికి.